పెట్టలేదు మన పార్టీ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ మీరు చూసే ఉంటారు స్పీకర్ గారి కనబడతలేదంటే ఎమ్మెల్యేలు సిగ్గు లేకుండా వాళ్ళే చెప్పుకున్నారు మీరు చూసే ఉంటారు మీ పక్కనే నియోజకవర్గం ఎక్కువ దూరం లేదు ఇటుకెళ్ళి ఒక ముప్పై నలభై కిలోమీటర్లు స్టేషన్ గన్పూర్ కడియం శ్రీహరి గారు ఆయనే చెప్పుకుంటున్నాడు నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ లో చేరినా అని ఉపన్యాసాలు ఇచ్చిండు మైక్ కానీ స్పీకర్ కనబడతలేదంట స్పీకర్ కనబడతలేదంట ఇనబడతలేదంట అంటే ఎంత గలీజు ఎంత వికృతమైన రాజకీయం అంటే స్పీకర్ గారేమో ముఖ్యమంత్రి ఏం చెప్తే అది ఆయన చేస్తా ఉన్నాడు ఇంకా గలీజు ఏంటంటే పది మంది ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే పోయినారో వాళ్ళు ఇలా ఆడనా మొగన చెప్పమంటే చెప్పాలని పరిస్థితి వాళ్ళు ఏ పార్టీ పై మీద ఏ పార్టీ ఆయనకి తెలియదు ఎంత సిగ్గుమాలిన పరిస్థితి ఒక్కొక్కరు డెబ్బై ఏళ్ళకు వస్తీ డెబ్బై ఐదు ఏళ్ళకు వచ్చినా పోచారం శ్రీనివాసరెడ్డి ఏం రోగమైనా అర్థం కాదు ఈ వయసులో ఓసారి స్పీకర్ ఓసారి మంత్రి ఇంకేం చేస్తారు కేసీఆర్ నీకు సిగ్గు లేకుండా కాంగ్రెస్ లో చేరి ఇలా ముఖం ఎక్కడ పెట్టుకోనా తెలియక కాంగ్రెస్ వాళ్ళ దిక్కు కూర్చున్నాడు ఏది ఆ అసెంబ్లీలో కూర్చుంటే మొన్న స్పీకర్ ముంగట మనోళ్ళు అడిగిరట మరి నువ్వు మా ఓన్ అయితే గట్టిందుకు కూర్చున్నావా బాత్రూమ్ దగ్గర ఉంది జల్లి పోయేది ఉంటది అదో బతుక నీ నాకు అర్థం కాదు ఏం బతుక ఇంతకాలం డెబ్బై నేను సంపాదించిన పేరంతా నాశనం చేసుకుంటే రేవంత్ రెడ్డి సక్కల చేరి ఎందుక బతుకు నాకు అర్థం కాదు చచ్చిపోయింది న్యాయం కాదు దానికంటే ఎందుక బతుక పది మంది ఎమ్మెల్యేలు ఏం బతుకది గబ్బిలాలు కదా సూరు పట్టుకొని ఎలాడినట్టు అరికెళ్ళి పొగ పెడుతుంటే అని కొడుతుంటే ఏ పార్టీ చెప్పుకోలేని పరిస్థితి ఓ పెద్ద పెద్ద మాటలు చెప్తాడు కడియం శ్రీ ఏదో కడియం అంటే కమిట్మెంటు క్యారెక్టర్ క్యారెక్టరా కాకరగా ఆయన ఏ ఆయన చెప్తున్నాడు నేను చూస్తున్నా అడుగు వస్తున్నప్పుడు చూస్తున్నా వరంగల్ కమిట్మెంట్ అడు ఏం కమిట్మెంట్ ఏమిటి ఏ పార్టీలు అంటే అతి తెలివి ఏ పార్టీలు ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాడు ఎట్లుంటుందండి ఇప్పుడు మీ కొడుకో బిడ్డనే ఉంటారు ఇక ఇంటికి రాలేదు ఆలస్యమైంది లేట్గా అవుతుంది రాత్రి తొమ్మిది అవుతుంది పద అవుతుంది సలిపూట యాడున్నాడు రా పిల్లగాడే నువ్వు ఫోన్ చేస్తావు అనుకో యాడున్నారో కొడుక అంటే ఏడు ఉండాలనో గాడ్నే ఉన్నా అన్నాడు అనుకో ఏమను పితడమికి ఒక సభబుద్ది కాదు అవు గట్లే ఉన్నది కత్తియాల మన పాటలకి వెళ్ళి పోయినోళ్లేదు ఇలా నగరాలు కాకపోతే నాకు అర్థం